Telangana రాష్ట్రం అంటే సమైక్య ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పటి నుంచి కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 9.5 ఏళ్ళు కేసీఆర్ పాలన చేసినప్పటికీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి దాదాపు 2 నెలలు అంటే నెలన్నర దాటిన ఈ క్రమంలో ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక దందా అనేది జోరుగా కొనసాగుతుంది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందింది అని అంటే గంజాయి మాఫియాలో, డ్రగ్స్ మాఫియాలో, ఇసుక దందాలో, మైనింగ్ దందాలో, రేషన్ బియ్యం దందా చేయడంలో మాత్రమే తెలంగాణ రాష్ట్రం డెవలప్ అయింది. కానీ తెలంగాణ రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు రాలేదు, నిధులు రాలేదు, నియామకాలు రాలేదు. దీనికి తోడు మిగులు బడ్జెట్తో ఉన్న తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది. ప్రభుత్వాలు మారినా నేతలు వాళ్ళే ఉంటారు, మంత్రులు వాళ్ళే ఉంటారు. అంటే పార్టీ మారొచ్చు. గతంలో 2014 ఎన్నికల ముందు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళే వచ్చి టీఆర్ఎస్ పార్టీలో మంత్రులయ్యారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో 9.5 ఏళ్ళు కేసీఆర్ పాలన చేసిన తర్వాత ఆ పార్టీ కుప్పగూలిపోయింది. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, 50 ఏళ్లకు పెన్షన్ కావచ్చు, అదేవిధంగా దళిత సోదరులకు 3 ఎకరాల భూమి కావచ్చు, దళిత సోదరుని ముఖ్యమంత్రి చేయడం కావచ్చు, అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి ఏది కూడా తెలంగాణ రాష్ట్రంలో హామీలు ఇచ్చినటువంటి కేసీఆర్ ఏవి కూడా నెరవేర్చిన క్రమంలో టీఆర్ఎస్ పార్టీని కూకటి వేలతో పెకిలించి కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టడం జరిగింది. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అధికారంలో వచ్చిన ఈ తరుణంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, మాజీ మంత్రులు కానీ, అదేవిధంగా ఎంపీలు కానీ, మాజీ ఎంపీలు కానీ, జెడ్పీ చైర్మన్లు, జెడ్పీ వైస్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు అనేక మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంటే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రజా పాలకులు మాత్రం వాళ్ళే ఉంటున్నారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలో వచ్చి చేరుతున్నారు కొంతమంది పార్ట్ టైం రాజకీయ నాయకులు, దొంగలంతా. ఎందుకంటే అవినీతి అక్రమాలు చేయాలంటే ఖచ్చితంగా ఆ ప్రభుత్వం అండా ఉండాలి. అవినీతి అక్రమాలు చేయాలంటే ఇసుక, రేషన్ దందా, ఆ మైనింగ్ మాఫియా తదితర అక్రమాలు చేయాలి, భూ కబ్జాలు చేయాలంటే అధికార పార్టీలో ఉండాలి. అధికార పార్టీలో ఉంటేనే అధికారులు వీళ్ళు చెప్పినట్టు వింటారు, అవినీతి అక్రమాలు చేసేందుకు అవకాశం ఏర్పడుతుంది. అవినీతి అక్రమాలు చేసే అధికారులు కూడా వంత పడతారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కానీ సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళే ఇప్పుడు కూడా పాలకులుగా కొనసాగడం జరుగుతుంది. అందుకోసమే వ్యవస్థలో మార్పు రావడం లేదు.
కల్వకుర్తి కేంద్రంగా, ప్రధానంగా కల్వకుర్తి కేంద్రంగా సమస్యలు మనం చెప్పుకుంటే ఈ కల్వకుర్తి కేంద్రంగా ప్రస్తుతం గంజాయి వినియోగం అనేది జోరుగా కొనసాగుతుంది మిత్రులారా. డ్రగ్స్ వినియోగం జోరుగా కొనసాగుతుంది. డ్రగ్స్ కానీ గంజాయి కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏపీలో కానీ ఎక్కడైనా వ్యక్తులు అంటే డ్రగ్స్ కానీ గంజాయిని కానీ సరఫరా చేస్తూ ఎక్కడైనా పట్టుబడ్డారంటే ఆ గుంపులో ఖచ్చితంగా కల్వకుర్తికి సంబంధించిన వ్యక్తి ఖచ్చితంగా ఉండి తీరుతుండు. గంజాయికి సంబంధించి అనేక దఫాలుగా ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అనేక మంది అనేక కేసుల్లో పట్టుబడి జైలు కూడా వెళ్ళడం జరిగింది. 3 రోజుల క్రితం కూడా హైదరాబాద్లో నిర్వహించిన తనిఖీల్లో కల్వకుర్తికి చెందిన వ్యక్తి గంజాయి కేసులో పట్టుబడడం జరిగింది. సరఫరా చేసే క్రమంలో కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రంలో శిశు మందిర్ సమీపంలో వందలాది ఇండ్ల మధ్యన ఖాళీ స్థలం ఉన్న క్రమంలో ఆ ఖాళీ స్థలంలో పదుల సంఖ్యలో వచ్చి సాయంత్రం అయిందంటే చాలు రాత్రంతా అక్కడే ఉండి గంజాయి తాగుతున్నారని పోలీసులకు తెలుసు. మరి ఎందుకు పట్టుకుంటలేరు? ఈ కల్వకుర్తి ప్రాంతంలో ప్రజలందరికీ తెలుసు. కానీ వాళ్ళు బయటికి వచ్చి ప్రశ్నిస్తే వాళ్ళపైన ఏమైనా దాడులు జరగవచ్చు. ఎందుకంటే గంజాయి మత్తులో ఉండి వాళ్ళు ఏమైనా చేస్తారనే భయంతో మా ప్రజలు బయటికి రావడం లేదు, పోలీసులేమో అటువైపు చూడడం లేదు. అదేవిధంగా కల్వకుర్తి కేంద్రంగా ఇసుక దందా జోరుగా కొనసాగుతుంది. ఇక్కడ ఎవరైనా పోలీసు అధికారులు రావాలంటే ఎస్ఐలు కానీ సిఐలు కానీ ఇక్కడికి ఎవరైనా రావాలంటే ట్రాన్స్ఫర్ చేసుకుని కోట్లాది రూపాయలు స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులకు ఇచ్చి డబ్బులు కమిషన్ ఇచ్చి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరుగుతుందనేది దశాబ్దాలుగా జరుగుతున్న తంతు. ఎందుకు ఇక్కడ అంటే ఇక్కడ ఇసుక దంద అనేది ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పక్క రాష్ట్రంలో కానీ లేదంటే ఉమ్మడి జిల్లాలోని ఇతర నియోజకవర్గాల్లో ఎక్కడ ఇసుక దందా ఆగిపోయినా కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రంగా కల్వకుర్తి రెవెన్యూ డివిజన్ పరిధిలోని వంగూరు మండల పరిధిలోని డిండి చింతపల్లి నుంచి దుందుబి వాగు నుంచి ఇసుక దందా అనేది జోరుగా కొనసాగుతూనే ఉంటుంది. సంవత్సరం అంతా, సంవత్సరంలో ఉన్నటువంటి 365 రోజుల పాటు రాత్రి పగలు తేడా లేదు, 24 గంటల పాటు ఇసుక దందా కొనసాగుతూనే ఉంటుంది. డిండి చింతపల్లి సమీపంలోని వివిధ రీచ్ల నుంచి ఇసుక కొనసాగుతూనే ఉంటుంది. సమీపంలోని గ్రామాల వద్ద డంపు చేస్తూనే ఉంటారు. ఆ డంపు చేసిన ప్రాంతాల నుంచి టిప్పర్ల ద్వారా ఇతర మార్గాలకు వెళ్ళడం జరుగుతూనే ఉంటుంది. ఎందుకు మరి ప్రకృతి నుంచి లభించినటువంటి ఈ ఇసుకను కొంతమంది గుత్తేదారులు, కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది అధికారులు, పోలీసు, రెవెన్యూ అధికారులు కావచ్చు, నాడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, నేడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇసుక దందాని, ఇసుక కొరత సృష్టించి లక్షల రూపాయలు ఇక నెల నెలకు పెట్టుకుంటే కోట్లాది రూపాయలు సంపాదించడం జరుగుతుంది. వీళ్ళు ఇసుకని తయారు చేయడం లేదు, కానీ ఇసుకని వీళ్ళకు ప్రభుత్వ సహాయంతో, అధికారుల సహాయంతో ఆ చెరువులో ఉన్న ఇసుకని, దుందుబు వాగులో ఉన్న ఇసుకని తీసుకొచ్చి లక్షలాది రూపాయలకు అమ్మడం జరుగుతుంది. లక్షల కోట్ల రూపాయలు సంపాదించడం జరుగుతుంది అక్రమ మార్గంలో.
ఇక్కడ ప్రజలకి కృత్రిమ ఇసుక కొరత సృష్టించి ఇక్కడ ప్రజలకు అత్యధిక ధరకు విక్రయించడం జరుగుతుంది. ఇక్కడ కల్వకుర్తి సమీపంలో వంగూరు మండలంలో కావచ్చు, కల్వకుర్తి సమీపంలో కావచ్చు, కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, అచ్చంపేట నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ఇండ్లు నిర్మించుకోవాలన్నా కనీసం బాత్రూమ్ నిర్మించుకోవాలన్నా ఇసుక దొరకని పరిస్థితి. కానీ ఇక్కడే కోట్లాది వందల కోట్ల రూపాయల ఇసుక వ్యాపారం అనేది సంవత్సరం అంతా జరుగుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఇక్కడ స్థానిక ప్రజలకు మాత్రం ఇసుక అనేది దొరకదు. ఇక్కడ నుంచి హైదరాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, కొల్లాపూర్ అనేక ప్రాంతాలకు సంబంధించి ఇసుక వెళ్తుంది. కానీ కల్వకుర్తి ప్రాంతంలోని అచ్చంపేట నియోజకవర్గ ప్రజలకు మాత్రం ఇసుక అనేది దొరకనే దొరకదు. ప్రభుత్వాలు ఏవి మారినా పాలకులే వాళ్ళే ఉంటారు దరిద్రులు. కాబట్టి పాలసీలు మారినట్లుగా ప్రభుత్వం మారిన ప్రతిసారి కానీ, లేదంటే ఎమ్మెల్యే మారిన ప్రతిసారి కానీ, లేదంటే ఒక పోలీస్ స్టేషన్కు సిఐలు ఎస్ఐలు మారిన ప్రతిసారి కానీ ఇసుక దందా నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఒక్క తాటిపైకి తీసుకురావడం జరుగుతుంది. ఒక దగ్గర సమావేశం ఏర్పాటు చేయడం, లేదంటే ఏవైతే ఇసుక వాహనాలు టిప్పర్లు కానీ ట్రాక్టర్లు కానీ ఉన్నాయో వాటన్నింటిని మేము పట్టుకున్నామని చెప్పి గొప్పలు చెప్పడం. ఒక పోలీస్ స్టేషన్కి ఒక ఎస్ఐ కానీ సిఐ కానీ కొత్తగా విధులు నిర్వహించేందుకు వస్తే మొత్తం ఒక వారం పాటు స్ట్రిక్ట్ చేయడం జరుగుతుంది, కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది వారి పట్ల. ఆ అన్ని సీజ్ చేయడం జరుగుతుంది, ట్రాక్టర్లు కానీ అదేవిధంగా టిప్పర్లను కానీ జేసీబీలను కానీ. ఎందుకు సీజ్ చేయడం జరుగుతుందంటే వీళ్ళకి రావాల్సిన కమిషన్ వీళ్ళకి రావాలంటే, ఎవరైతే ఇసుక మాఫియా ఉందో వాళ్ళందరూ కూడా వీళ్ళ గ్రిప్లకు రావాలంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు కావాలి, వాళ్ళు నెల నెలకి ఎంత ఇస్తున్నారు అనేది, ఎంత ఇవ్వడం జరుగుతుంది, ఆ ఇచ్చేది ఏ తారీఖు ఇస్తారని ఇవన్నీ మాట్లాడుకోవడానికి మాత్రమే పోలీస్ స్టేషన్లకు వచ్చిన ప్రతి పోలీసు వీళ్ళందరితో సమావేశం కావడం, లేదంటే టిప్పర్లను పట్టుకోవడం. వారం రోజుల క్రితమే కల్వకుర్తి ప్రాంతంలో ఇసుక టిప్పర్లు కొనసాగిస్తున్న ఇసుక వాహనాలన్నింటినీ కూడా కల్వకుర్తి పోలీస్ స్టేషన్లో బంధించడం జరిగింది. మళ్ళీ తెల్లారే అవన్నీ కూడా పోలీస్ స్టేషన్ ఖాళీ చేసి మళ్ళీ ఇసుక దందా కొనసాగించేందుకు బయటికి వెళ్ళడం జరిగింది. మరి ఎందుకు పోలీస్ స్టేషన్లో ఆ టిప్పర్లను కానీ ట్రాక్టర్లను కానీ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది? ఎందుకు మళ్ళీ విడుదల చేయడం జరిగింది? విడుదల చేసిన తర్వాత వాళ్ళు ఏమైనా మారిర్రా? పత్తిత్తులు ఏమైనా అయ్యిర్రా? వాళ్ళు ప్రతివత్తలు ఏమైనా అయ్యిర్రా? ఇసుక దందా నిర్వాహకులు కారు. కానీ వీళ్లకు రావాల్సిన, మన పోలీసులకు రావాల్సిన, లేదంటే రెవెన్యూ సిబ్బందికి రావాల్సిన కమిషన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ సెటిల్మెంట్ అయిన తర్వాత ఇవన్నీ నడిచినా ఏం పర్వాలేదు. ఒక్కొక్క టిప్పర్ కావచ్చు, ఒక్కొక్క ట్రాక్టర్ కావచ్చు, ఒక్క పర్మిషన్ కోసం ఒక్క వేబిల్లు ద్వారా పదుల సంఖ్యలో వందల సంఖ్యలో టిప్పర్లని అదేవిధంగా ట్రాక్టర్లను నడిపించడం జరుగుతుంది. వీళ్ళని పట్టించుకున్నాడు ఎవరు మిత్రులారా? ఎవరూ పట్టించుకోరు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటున్నాడు, తెలంగాణకు సంబంధించి ఇసుక దందాలో మార్పులు తీసుకొస్తాము, ప్రజలకు ఏదైతే ప్రజల మేలు కోసం మార్పులు తీసుకొస్తాం, ఖచ్చితంగా ప్రజలకి మంచి జరుగుతుంది. ఇసుక అంశానికి సంబంధించి చాలా మార్పులు చేయాల్సిన అవసరం ఉంది, గత ప్రభుత్వం అనేది తప్పిదాలు చేస్తున్నట్టు రేవంత్ రెడ్డి పేర్కొనడం జరుగుతుంది. మళ్ళీ గత ప్రభుత్వంలో ఎవరున్నారు? గత ప్రభుత్వంలో ఇదే జిల్లాకు సంబంధించి జూపల్లి కృష్ణారావు ఉన్నారు, గత ప్రభుత్వంలో తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు. గత ప్రభుత్వంలో ఇప్పుడు ఎవరైతే మహేందర్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమైండో ఆయన కూడా ఉన్నాడు. గత ప్రభుత్వంలో ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు ఉన్నారో, లేదంటే ఎమ్మెల్యేలు ఉన్నారో, లేదంటే ఎమ్మెల్సీలు ఉన్న వారు ఈ ప్రభుత్వంలోనే ఉన్నారు. అంటే ప్రజాప్రతినిధులు మారలేదు, మరి వ్యవస్థ ఎట్లా మారుతుంది? ఫస్ట్ మీరు మారండి రాజకీయ నాయకులు. మీరు రాజకీయ నాయకులు మారితేనే వ్యవస్థలో మార్పు వస్తుంది. పార్టీలు మారినంత మాత్రాన, ముఖ్యమంత్రి మారినంత మాత్రాన ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వాళ్ళే ఉంటున్నారు కాబట్టి, అవినీతి అక్రమాలు చేసేది వాళ్ళే కాబట్టి, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వంలోకి వాళ్ళు మారుతున్నారు కాబట్టి, వాళ్ళు మారేది ఎందుకు? అవినీతి అక్రమాలు చేసుకునేందుకు. కాబట్టి ఇసుక పాలసీలు తెచ్చినంత మాత్రాన మార్పు రాదే సమాజంలో. మీ విధానంలో, మీ ఆలోచనలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. మీ ఆలోచనలో మార్పు వస్తేనే ఈ వ్యవస్థలో మార్పు వస్తుంది. దీనికి సంబంధించిన వార్త ఒకసారి చూస్తే కేసీఆర్కి సంబంధించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. CM Revanth Reddy, CM KCR expired medicine, Telangana పట్ల ఆయనకు కమిట్మెంట్ లేదని కూడా ఒక వార్త అయితే, ఇసుక దందాకు సంబంధించి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడడం ఒకసారి చూద్దాం. ఇసుక అక్రమ రవాణాపై ఈ నెల 3 నుంచి రవాణా విభాగంతో నిజామాబాద్ వరంగల్ రూట్లో ఆకస్మిక తనిఖీలు చేయించాను. 83 ఇసుక లారీలను తనిఖీ చేస్తే 22 లారీలకు అసలు అనుమతే లేదు. ఒకే పర్మిట్ ఒకటే నెంబర్తో 4-5 లారీలు ఇసుక రవాణా చేస్తున్నట్టు తెలియంది. ఈ లెక్కన మొత్తం ఇసుకలో 25% పైగా అక్రమంగా తరలిపోతుంది. అక్రమార్కులను గుర్తించాల్సిన టీఎస్ఎండిసి అధికారులు ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వాళ్ళని నిద్రపోయేటట్టు మీ ఎమ్మెల్యేలు చేస్తారు, వాళ్ళు నిద్రపోయేటట్టు మీ ఎంపీలు చేస్తారు, వాళ్ళు నిద్రపోయేటట్టు మీ మంత్రులు చేస్తారు, వాళ్ళు నిద్రపోయేటట్టు మీ అనుచరులు చేస్తారు. రేవంత్ రెడ్డి గారు, మీ ఊరికి, నువ్వు పుట్టిన ఊరికి ఆనుకునే డిండి చింతపల్లి ఉంది. డిండి చింతపల్లిలో ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే అత్యధిక అక్రమ ఇసుక రవాణా జరుగుతుంది. దీని మీద కూడా దృష్టి పెట్టు. సొంత నువ్వు పుట్టిన సొంత మీ పుట్టినటువంటి మీ సొంత నియోజకవర్గం మీ పుట్టిన ఊరు పక్కల జరుగుతుంది. నువ్వు పెరిగినటువంటి కల్వకుర్తి నియోజకవర్గంలో జరుగుతుంది అవినీతి అక్రమాలు. ఫస్ట్ ఇక్కడ నువ్వు నివారించే ప్రయత్నం చేయండి. మీరు ఒక ముఖ్యమంత్రిగా, ఈ తెలంగాణ బిడ్డగా, నల్లమల బిడ్డగా, కొండారెడ్డిపల్లి బిడ్డగా ఫస్ట్ అది చేయండి. మీరు చేయలేరు. ఎందుకు అనంటే ఈ అవినీతి అక్రమాలు చేసేది మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే. మీ పార్టీ అంటే గతంలో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉంటే ఆ పార్టీ అధికారంలో, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అవినీతి అక్రమాలు ఒక్క టీఆర్ఎస్ పార్టీ వాడు ఇప్పుడు చేయడు, మీ కాంగ్రెస్ వాళ్ళే చేస్తారు. గత 9.5 సంవత్సరాలు కేసీఆర్ నాయకత్వంలోని టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో టీఆర్ఎస్ పార్టీలో చేసిన అవినీతి అక్రమాలు, ఇసుక మాఫియా. వేరోడు చెయ్యడు, మీరు చేయనీయరు. ఎందుకంటే మీది కదా అధికారం. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులే అక్రమ ఇసుక దందా చేయడం జరుగుతుంది. డిండి చింతపల్లి నుంచి ఒక్కడు కూడా కాంగ్రెస్ పార్టీ తప్ప ఇతర పార్టీలకు సంబంధించిన నాయకుడు ఇసుక దందా చేయడం లేదు, చేయడు, వాడు చేయనీయరు మీ కాంగ్రెస్ వాళ్ళు. గతంలో కూడా కాంగ్రెస్ వాళ్ళు 9.5 సంవత్సరాలు చేయనిలేదు టీఆర్ఎస్ వాళ్ళు.
అంతకంటే ముందు కాంగ్రెస్లో చేసారు, ఇతర పార్టీలో చేయలేదు. ఇప్పుడు మీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మీ పార్టీలో ఇప్పుడు అక్రమ రవాణా చేస్తున్నారు. మీరు చేయాల్సింది అధికారుల మీద చిరుబుర్లాడడం కాదు, మీ పార్టీ నాయకులు చక్కగా ఉంటాడు చూసుకోవాలి. అవినీతి అక్రమాలు చేయొద్దురా, మన పార్టీకి కానీ మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే కోణంలో మీరు మీ పార్టీలో సమన్వయంతో నడిపించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పోలీసులు ఎవరైతే ఉన్నారో స్థానికంగా ఉండే పోలీసులు ట్రాన్స్ఫర్ చేయించుకుని రావడం జరుగుతుందో, ఏ కులానికి సంబంధించిన ఎమ్మెల్యే ఉంటే ఆ కులానికి సంబంధించిన ఎస్ఐలు, ఏ కులానికి సంబంధించిన మంత్రి ఉంటే ఆ కులానికి సంబంధించిన సిఐలు, ఏ కులానికి సంబంధించిన ఎంపీ ఉంటే ఆ కులానికి సంబంధించిన ఎస్పీలు, ఈ విధంగా రావడం కాదు. సమాజంలో వ్యవస్థలో మార్పు రావాలంటే కులాల ప్రాతిపదికన ప్రభుత్వ అధికారులను నియమించడం కానీ, కులాల ప్రాతిపదికన రాజకీయాలు చేయడం కానీ మానుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేయాల్సింది ఏంటంటే, ఈ ప్రాంత బిడ్డగా చేయాల్సింది ఏంటంటే, డిండి చింతపల్లి కావచ్చు, అచ్చంపేట నియోజకవర్గం కావచ్చు, కల్వకుర్తి నియోజకవర్గంలో ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే అత్యధికంగా అక్రమ ఇసుక దందా కావచ్చు, మైనింగ్ మాఫియా అనేది జరుగుతుంది, రేషన్ మాఫియా కూడా జరుగుతుంది ఉమ్మడి పాలమూరు జిల్లాలోని కల్వకుర్తి కేంద్రంగా అత్యధికంగా. కానీ నివారించే అవకాశం ఉన్నా నివారించలేరు. ఎందుకంటే మీ పార్టీ నాయకులు అవినీతి అక్రమాలు చేస్తేనే కదా వచ్చే ఎన్నికల్లో మళ్ళా ఖర్చు పెట్టాలి, మళ్ళా దొంగ ఓట్లు సంపాదించి సారాయి పోసి డబ్బు పంపిణీ చేసి మళ్ళీ అధికారంలోకి రావాలి కదా. అందుకోసమే ఇక్కడ మారాల్సింది అధికారులు కాదు, అధికారులు మారుతారు పాపం. మారాల్సింది అధికారుల కంటే ఎక్కువ మీ రాజకీయ నాయకులు, మీ పార్టీకి సంబంధించిన నాయకులు. అక్రమాలకు ఆస్కారం లేని విధంగా కొత్త పాలసీని తీసుకురావాలని సూచించారు. ఏపీ, తమిళనాడు, కర్ణాటక తదితర రాష్ట్రాలు అనుసరిస్తున్న విధానాలు అధ్యయనం చేయాలని చెప్పారు. ఇసుక అక్రమ రవాణాను వెంటనే అరికట్టాలని 48 గంటల్లోగా అధికారులు పద్ధతి మార్చుకోవాలని గడువు విధించారు. 2 రోజుల తర్వాత విజిలెన్స్ ఏసీబీలతో తనిఖీలు చేయించాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. టోల్ గేట్ల వద్ద నమోదైన డేటా ఆధారంగా ఇసుక లారీల తతంగాన్ని బయటకు తీయాలని, బాధ్యులైన ఏ ఒక్కరిని వదిలిపెట్టవద్దని స్పష్టం చేశారు. టీఎస్ఎండిసి కేంద్రంగా జరుగుతున్న అక్రమాలను అరికట్టి గనులు, భూగర్భ వనరుల విభాగాన్ని సమూలంగా ప్రక్షాళన చేయాలని సీఎస్ను ఆదేశించారు. కాగా హైదరాబాద్ చుట్టుపక్కల అనుమతి లేకుండా నిర్వహించే స్టోన్ క్రషర్ను సీజ్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అనుమతులు ఇచ్చేటప్పుడు ఆ భవనాల వివరాలు సదరు విభాగానికి చేరేలా ఇంటిగ్రేటెడ్ ఆన్లైన్ విధానం అమలు చేయాలని సూచించారు. గ్రానైట్ ఖనిజాల అక్రమ రవాణాను, అక్రమ తవ్వకాలు రవాణాను అరికట్టేందుకు జియో ట్యాగింగ్, GPRS ను వినియోగించాలని పేర్కొన్నారు. గ్రానైట్తో పాటు ఇతర క్వారీలకు సంబంధించిన పెండింగ్ కేసుల వివరాలు, పురోగతిపై నివేదిక అందించాలని ఆదేశించారు. నాయకుల జోక్యం ఉండదు. భూగర్భ గనుల శాఖలో అవినీతిపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంపై అధికారులు తమ సమస్యలను సీఎం దృష్టికి తీసుకువెళ్లినట్టు తెలిసింది. దీనిపై సీఎం స్పందిస్తూ, ఇప్పుడు మీపై ఎవరి ఒత్తిడి ఉండదు, అవినీతి అక్రమాలకు కఠినంగా వ్యవహరించండి, అక్రమాలను అడ్డుకోకుండా మీ విధుల్లో మీరు జోక్యం చేసుకోరు అని చెప్పినట్టు తెలిసింది. ఏది కాదు, అంతా ఉట్టిదే గాలి మాటలు తప్ప ఏం దీంతో వచ్చేది లేదు. ఎందుకంటే ప్రభుత్వం మారింది కాబట్టి ముఖ్యమంత్రికి గ్రిప్పులకి రావాలి మొత్తం వ్యవస్థలన్నీ. అదేవిధంగా స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల వాళ్ళ పరిధిలోకి, ఎమ్మెల్యేల పరిధిలో కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, అదే ఎంపీపీలు కావచ్చు, అదేవిధంగా సర్పంచులు కావచ్చు, ఎవరైతే స్థానికంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారో వాళ్ళందరూ చెప్పు చేతుల్లోకి ఈ వ్యవస్థలన్నీ వెళ్ళాలంటే అక్కడ పైన భయపెట్టేయాలి. పైన భయపెట్టిస్తేనే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వీళ్ళందరూ చెప్పు చేతుల్లోకి వీళ్ళందరూ అవినీతి అక్రమ అనుకులు రావడం జరుగుతుంది, దోచుకునేందుకు సులువు అవుతుంది.